ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు మరియు నా దళిత మిత్రులకు ఉద్యమ నమస్కారంతో జైభీం తెలుపుకుంటున్నాను. నా పేరు తాళ్లపాక వినోద్ కుమార్, రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. ఈనాడు కడప పట్టణమునందు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమిటంటే, 2 రోజుల క్రితము జమ్మలమడుగు పట్టణం నందు కొండయ్య బీజేపీ జమ్మలమడుగు మండల కన్వీనర్గా పనిచేస్తున్నానని బీజేపీ ఆఫీస్లో రాష్ట్ర మాల మహానాడు జాతీయ అధ్యక్షులైనటువంటి రామాజీ ఇమ్మానియేల్ అన్నగారిపై ప్రెస్ మీట్ పెట్టి అనుచిత వాక్యాలు చేశారు. ఈ అనుచిత వాక్యాలు చేయడానికి నీకు ఏమాత్రం హక్కు ఉందా అని కొండయ్యను ధైర్యంగా అడుగుతున్నాం. కొండయ్యకు దమ్ము ధైర్యం ఉంటే మాతో ముఖాముఖి కూర్చొని చర్చించాలి. రామాజీ ఇమ్మానియేల్ అనే వ్యక్తి నిబద్ధత కలిగిన వ్యక్తి. ఆయన ఎటువంటి రాజకీయ పార్టీలకు, మరి ముఖ్యంగా కొండయ్య నీలాగా పొద్దున ఒక పార్టీ, మధ్యాహ్నం ఒక పార్టీ, రాత్రి ఒక పార్టీ అలా చెప్పుకొని తిరిగేవాడు కాదు. రామాజీ ఇమ్మానియేల్ గారి గురించి మాట్లాడేటప్పుడు నీ మనసు, నీ శరీరము నీ ఆధీనంలో ఉండి మాట్లాడాలి. నీకు ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే నువ్వు చెప్పడానికి కూడా నీకు చేత కావట్లేదు. నువ్వు బీజేపీ కన్వీనర్గా నిన్ను ఎట్లా సెలెక్షన్ చేశారో మాకు అర్థం కావట్లేదు. నిన్ను వదిలిపెట్టేదే లేదు. ఎందుకంటే నువ్వు రామాజీ ఇమ్మానియేల్ అన్నను ఒక్కరిని అన్నట్టే కాదు, మా దళిత ప్రతి బిడ్డను నువ్వు మమ్మల్ని మేము ఎస్సీలమని నువ్వు కించపరిచి మాట్లాడుతున్నట్లే గుర్తుపెట్టుకో. నువ్వు చేసిన వాక్యాలకు మేము సవాల్ విసురుతున్నాము. రామాజీ ఇమ్మానియేల్ అన్నగారు ఎక్కడైనా ప్రొద్దుటూరులో కానీ, జమ్మలమడుగులో కానీ, కడపలో కానీ మీరు అంత నీచంగా ఎలా మాట్లాడతారు? మనస్సాక్షి ఉండాలి మీకు. ఆయన ఏమన్నా క్రికెట్ బుక్కీ చేశాడా? మట్కా ఆడారా? ఏమో నిరూపించండి. మీరు చెప్పారు కదా దందాలు బెదిరిస్తున్నారని, అలా చెప్పకూడదండి. ఇది విషయం ఏమిటంటే, జమ్మలమడుగు పెద్దపసల గ్రామంలో ఒక టీచర్ శైలజారెడ్డి అని ఉంది. అక్కడ గవర్నమెంట్ స్కూళ్ళలో ఎస్సీ పిల్లలను కొడుతూ ఉంటే స్కూల్కి వచ్చి పాఠాలు చెప్పకుండా సెల్లు చూసుకుంటుంది. ఆ విషయాన్ని అయ్యి రామోజీ ఇమ్మానుయేల్ గారు కలెక్టర్కి ఫిర్యాదు చేసి డిఓతో మాట్లాడితే వారు దానిని ఏమి చేయాలనో చేతరాక ఇలా తప్పుడు ప్రచారాన్ని వాళ్ళు సృష్టించి సమాజంలో ఆయనకు ఉన్నటువంటి ఇమేజ్ని డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు.
అదే కొండయ్య గారు, మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము, మీకు దమ్ముంటే ఒక్కటన్నా మీరు నిరూపించగలరా? ఆయన నేను ఇమ్మానుయేల్ అన్న గారితో 11 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. ఎక్కడే కానీ ఎన్నో ఉద్యమాలు చేసింటాము. ఎక్కడే కానీ నేను పలానా రాజకీయ పార్టీ, నాది దేవగుడి గ్రామం అని ఎక్కడే కానీ ఆయన సంబోధించి ఉండనే ఉండడు. మేము ఎంతసేపు ఉన్నా అంబేద్కరిజమే చేస్తాం. కొండయ్య, నీలాగా రాత్రి ఒకటి పొద్దున ఒక పార్టీ మాట్లాడాం. నువ్వు మాట్లాడిన దానికి ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాలి. దయచేసి నీకు మరలా చెప్తున్నాను, నువ్వు మాట్లాడిన మాటను వెంటనే ప్రెస్ మీట్ పెట్టి సారీ రామాజీ ఇమానుయేల్ గారికి సారీ చెప్పాలి. లేదంటే రాష్ట్ర మాల మహానాడు తరఫున ప్రజా సంఘాలను కలుపుకొని సోమవారం ఎస్పీకి ఇచ్చి డిఐజీని, డీజీపీని కూడా కలిసి, అంతేకాకుండా బీజేపీ పెద్దలతో కూడా మాట్లాడి నీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము. నువ్వు బాగా జాగ్రత్తగా ఉండు. శైలజారెడ్డి గారినే కాదు, ఎవరినైనా సరే మా దళిత పిల్లల జోలికి కానీ దళితుల జోలికి వచ్చినా సరే ప్రశ్నించడం మా హక్కు. ఎందుకంటే మా దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక మాట చెప్పినాడు, పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప. అంతేకాని నీలాంటి డబ్బు తీసుకొని ప్రెస్ మీట్లు పెట్టే వాళ్లకు రాష్ట్ర మాల మహానాడు రామాజీ ఇమ్మానుయేల్ వర్గం ఎప్పుడూ భయపడదు. దయచేసి మరలా చెప్తున్నాను, ఎంత వీలైతే అంత తొందరగా నువ్వు నీ మాటను వెనక్కి తీసుకొని రామాజీ ఇమ్మానుయేల్ అన్న గారికి సారీ చెప్పాలి. లేని పక్షాన దానికి తగిన మూల్యాన్ని చట్టపరంగా నువ్వు చెల్లించుకుంటావని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
జై భీమ్.
జై భీమ్.
ఓకే.
నా పేరు తాళ్లపాక వినోద్ కుమార్, రాష్ట్ర మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను.
ఓకే.
ఈ మీడియా ద్వారా నేను కలెక్టర్ గారికి మరియు ఎస్పీ గారికి, జమ్మలమడుగు డిఎస్పీ గారికి రాష్ట్ర మాల మహానాడు తరపున ఒక విన్నపం చేస్తున్నాము. రామాజీ ఇమానియల్ గారు 20 ఏళ్ల నుంచి ఉద్యమకారుడిగా పనిచేస్తూ అంచెలంచెలుగా ఎదుగుతున్న కారణంగా అక్కడ ఈ కొండయ్య మరియు శైలజారెడ్డి మరికొందరు ద్వారా రామాజీ ఇమ్మానియల్ అన్నగారికి ప్రాణహాని ఉందని మేము సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఆ మరికొందరు ఎవరు అనేది కూడా మేము త్వరలోనే వారి పేర్లను మీకు తెలియజేస్తాము. కొండయ్య, ఇంకొకసారి గుర్తుపెట్టుకో, దేవుడి గ్రామం కాదు అని అనేదానికి నీకు నువ్వు అర్హుడవు కాదు, నీకు చిత్తశుద్ధి లేదు. ఎందుకంటే 2019లో జమ్మలమడుగు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా రామాజీ ఇమ్మానియల్ అన్న గారు పోటీ చేసినారు. 2024లో కడప ఎంపీగా పోటీ చేసినారు. మీకు చరిత్ర చదవండి, మీకు చరిత్ర లేదు, మీరు చరిత్రహీనుడు కాబట్టి అలా మాట్లాడుతున్నారు. దయచేసి వెంటనే మీ నిర్ణయాన్ని మీరు వెనక్కి తీసుకోవాలి.